నమస్తే, నేను Devi. Welcome to story board. Hyderabad లో రియల్ ఎస్టేట్ ఇంకా మందగమనంలోనే ఉంది. ఏడాది ఏడాదిన్నరగా ఇదే పరిస్థితి ఉంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా పరిస్థితి మారలేదు. పార్లమెంట్ ఎన్నికలు, ఏపీ అసెంబ్లీ ఎన్నికల తర్వాత రియల్ ఎస్టేట్ కుదుటపడి పుంజుకునే అవకాశం కనిపిస్తోంది. రియల్ ఎస్టేట్ మందగమనంలో ఉందని రియల్టర్లు కృత్రిమ బూమ్ సృష్టిస్తున్నారని NTV మొదటి నుంచి మొత్తుకుంటోంది. రియల్ ఎస్టేట్లో మందగమనం ఇంకా కొనసాగుతోంది. ఏడాదిన్నరగా పరిస్థితిలో మార్పే లేదు. కొద్ది నెలల క్రితం ఎకరం వంద కోట్లంటూ హడావుడి జరిగినా అదంతా పాల పొంగేనని తేలిపోయింది. హెచ్ఎండిఏ కోకాపేట భూముల వేలంలో పాల్గొన్న వాళ్ళు డబ్బులు కట్టకుండా ముఖం చాటేయడం వాస్తవ పరిస్థితికి అద్దం పడుతోంది.
హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ఫేట్ మారలేదు. కొన్ని నెలలుగా ఉన్న మందగమనం అలాగే కొనసాగుతోంది. లక్షల సంఖ్యలో అమ్ముడుపోని ఫ్లాట్లు బిల్డర్లను భయపెడుతున్నాయి. భూముల అమ్మకాలు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. రియల్ ఎస్టేట్కు ఢోకా లేదని పైకి రియల్టర్లు ఊదరగొడుతున్నా వాస్తవ చిత్రం మాత్రం భిన్నంగా కనిపిస్తోంది. కొత్త ఎంక్వైరీలు కూడా బాగా తగ్గిపోయాయంటున్నారు. కేవలం అత్యవసరం ఉన్న వాళ్లు మినహా ఎవ్వరూ ఫ్లాట్ల వైపు తొంగి చూడడం లేదు. అయినా సరే కొందరు రియల్టర్లు కృత్రిమ బూమ్ క్రియేట్ చేయడానికి కొత్త వెంచర్లు, ప్రాజెక్టులు చేస్తూ హడావిడి చేస్తున్నారనే వాదన గట్టిగా వినిపిస్తోంది. రియల్ ఎస్టేట్ మందగమనంలో ఉందనే సంగతి NTV మొదటి నుంచి చెబుతూనే ఉంది. కొందరు రియల్టర్లు భ్రమలు కల్పిస్తున్నారని, వినియోగదారులు మోసపోవద్దని ఎప్పటికప్పుడు అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తూనే ఉంది. హైదరాబాద్లో గతేడాది నుంచి రియల్ ఎస్టేట్ మందగమనంలో ఉంది. భూమ్ తేవడానికి సెప్టెంబరు రియల్ ఎస్టేట్ అద్భుతంగా ఉందని చెప్పడానికి బుద్వేల్, మోకిలా, కోకాపేట్లో భూములు హెచ్ఎండిఏ వేలం వేసింది. ఎకరా వంద కోట్లకు పైగా పలికి కోకాపేట్ రికార్డులు క్రియేట్ చేసింది. హైదరాబాద్లో రియల్ భూమి ఉందని అప్పట్లో రాజకీయ పార్టీలు కూడా చెప్పుకున్నాయి. అయితే కోకాపేట మినహా మిగతా మోకిలా, బుద్వేల్లో హెచ్ఎండిఏ భూముల వేలానికి ముప్పై శాతం అడ్వాన్స్ ఇచ్చి వేలంపాట పాడిన వాళ్లు ఇప్పుడు పత్తా లేకుండా పోయారని చర్చ జరుగుతోంది. దానికి తోడు గత ప్రభుత్వ హయాంలో జరిగిన భూముల కొనుగోళ్లు, అమ్మకాలు, కేటాయింపులపై తాజాగా రేవంత్ సర్కార్ విచారణ జరుపుతామని, అంతవరకు రిజిస్ట్రేషన్లు మినహా ఎలాంటి భూ సమీకరణ, భూసేకరణ జరపకూడదని స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ రెవెన్యూ శాఖకు స్పష్టమైన ఆదేశాలిచ్చింది. కేసీఆర్ సర్కార్ తొమ్మిదిన్నరేళ్ల కాలంలో కేవలం పశ్చిమ హైదరాబాద్ను మాత్రమే డెవలప్ చేసిందని, చాలా చోట్ల తమ సర్కార్ ఎల్బీ నగర్ నుంచి ఉప్పల్, కొంపల్లి, ఫార్మాసిటీ విస్తరించి ఉన్న కందుకూరు వరకు అందరికీ ఉపయోగపడేలా క్లస్టర్ల వారీగా ఫార్మా విలేజ్, గ్రీన్ సిటీ ఏర్పాటు చేస్తామని ప్రకటించింది. దీంతో కొత్త ప్రభుత్వం రియల్ ఎస్టేట్ పాలసీ ఏంటో స్పష్టం చేసే వరకు హైదరాబాద్కు నలువైపులా వంద కిలోమీటర్ల పరిధిలో రియల్ ఎస్టేట్ నెమ్మదించింది. మరోవైపు మోకిలా, బుద్వెల్లో హెచ్ఎండిఏ నిర్దేశించిన గజం ధర అరవై ఐదు వేలకు పైగా పలికిన భూములకు డిమాండ్ లేదు. వాటిని కొనుగోలు చేయడానికి వేలల్లో ఉత్సాహం చూపిన రియల్టర్లు, బిల్డర్లు, వ్యాపార సంస్థలు డబ్బులు చెల్లించాలంటూ హెచ్ఎండిఏ అధికారులు వెంటపడుతున్నా ముఖం చాటేస్తున్నారు. అయితే మందకొడిగా ఉన్న రియల్ ఎస్టేట్ అద్భుతంగా ఉందని చెబుతూ ధరలు పెంచుకుంటున్నారు ఫ్లాట్ ఓనర్లు. కొత్త ప్రాజెక్టులో సంక్రాంతి తర్వాత చదరపడుగుకి మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలు పెరుగుతుందని కొనుగోళ్లకు త్వరపడాలని ఊదరగొడుతున్నారు. మరోవైపు త్వరలో లోక్సభ, ఏపీ శాసనసభ ఎన్నికలు ఉండడంతో క్యాష్ ఫ్లో ఆగిపోయింది. వచ్చే జూన్ వరకు కేంద్రంలోనూ కొత్త సర్కార్ ఏర్పడే అవకాశం ఉంది కనుక అప్పటి నుంచి తమకు మంచి రోజులు వస్తాయని రియల్టర్లు ఆశావహంగా ఉన్నారు.
అయితే చదరపడుగుకి మూడు వందల నుంచి ఐదు వందల రూపాయల రేటు పెంచుకుని అలా వచ్చిన డబ్బుతో ఏడాదిన్నరగా పేరుకుపోయిన అప్పులు, నిర్మాణ వ్యయం, తెచ్చిన అప్పులపై వడ్డీలు కట్టడానికి వాడుతున్నారు. ఇక ఇప్పటికే హైదరాబాద్ చుట్టుపక్కల ఎల్బీ నగర్, ఉప్పల్, సుచిత్ర, కొంపల్లి, మల్లంపేట ప్రాంతాల్లో భారీ ప్రాజెక్టు ఓనర్లు కూడా ఎగువ మధ్యతరగతిని టార్గెట్ చేసి వెంచర్లు వేస్తున్నారు. ఓఆర్ఆర్ను దగ్గరగా చూపిస్తూ ఇక్కడ ఫ్లాట్స్ తీసుకుంటే భవిష్యత్ ఇటే ఉంటుందని ఊదరగొడుతున్నారు. చదరపడుగు ఐదు వేల రూపాయలతో ప్రారంభమవుతోంది. నేరుగా క్యాష్ కట్టేస్తే నాలుగు వేలకే ఇవ్వడానికి రెడీ అంటున్నారు. వెస్ట్ హైదరాబాద్లో పాత ప్రాజెక్టులు కట్టిన వాటిని అమ్ముకోవడానికి నానా అగచాట్లు పడుతున్నాయి. గతంలో కొన్న భూములకు ఇప్పుడు రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. అందుకే రిజిస్ట్రేషన్ల సంఖ్యలో మరీ తగ్గుదల కనిపించడం లేదనే వాదన ఉంది. అంత మాత్రాన రియల్ ఎస్టేట్ బాగున్నట్టు కాదనే అభిప్రాయాలున్నాయి. ప్రభుత్వం భూముల రిజిస్ట్రేషన్లకు H M D A, G H M C, revenue, stamps and registration, directorate of country and town planning శాఖల్లో పూర్తిస్థాయి ప్రక్షాళన చేయాలని భావిస్తోంది. అందులో భాగంగా హెచ్ఎండిఏ అధికారుల్ని పూర్తిగా మార్చేశారు. గత ప్రభుత్వ హయాంలో రియల్టర్లకు ఇబ్బడిముబ్బడిగా మేళ్లు కలిగేలా నిర్ణయాలకు కారణమైన అధికారులను పక్కకు తప్పించింది. సీఎం రేవంత్ దగ్గరే పట్టణాభివృద్ధి శాఖ ఉండడంతో హైదరాబాద్తో పాటు తెలంగాణ వ్యాప్తంగా రియల్ ఎస్టేట్ అనుమతులు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చాకే ఓకే అయ్యేలా ఉన్నాయి. రియల్ ఎస్టేట్ను కేవలం వెస్ట్ హైదరాబాద్కు పరిమితం చేయకుండా గ్రేటర్ హైదరాబాద్ చుట్టూ విస్తరించడమే తమ లక్ష్యమని రేవంత్ పదే పదే చెబుతున్నారు. మరోవైపు హెచ్ఎండిఏలో ఉన్న డైరెక్టర్ల సంఖ్య కుదించాలని, ఉన్న డైరెక్టర్లకు కూడా అధికారాలు కత్తిరించడానికి గ్రౌండ్ ప్రిపేర్ అవుతోంది. గత ప్రభుత్వ హయాంలో రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులకు ఎడాపెడా అనుమతులిచ్చిన ముగ్గురు అధికారులని లూప్ లైన్లో పెట్టేసింది. ఇవన్నీ స్ట్రీమ్ లైన్ అయ్యేదాకా హైదరాబాద్తో పాటు తెలంగాణలో రియల్ వ్యాపారం గాడిన పడే పరిస్థితి కనిపించడం లేదు. Gachibowli, Kondapur, Madhapur, Tellapur, Mokila, Shankarpally, Kokapet, Manikonda, Alkapur, Miyapur, Kukatpally, Hitech City, Chandanagar, B H E L, Patancheru, Pragathi నగర్లో గత ఏడాది ఆగస్టులో చదరపడుగు అత్యల్పంగా ఐదు వేలు, అత్యధికంగా ఎనిమిది వేలు ఉంది. ఇప్పుడు డైరెక్ట్ క్యాష్ ఇస్తే ఆరు వేల రూపాయలకు ముందే అగ్రిమెంట్లు చేసిస్తామని బిల్డర్లు ఆఫర్ ఇస్తున్నారు. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ డౌన్ కావడానికి చాలా కారణాలున్నాయి. ఇక్కడ అవసరానికి మించి నిర్మాణాలు జరిగిపోయాయి. జనం అవసరాలను దాటి కన్స్ట్రక్షన్ పెరిగింది. సెకండ్ ఇన్వెస్ట్మెంట్ కూడా పరిధి దాటిందనే వాదనలున్నాయి. ఇబ్బడి ముబ్బడిగా కొత్త ఉద్యోగాలు రాలేదు, కొత్త కంపెనీలు కూడా రాలేదు. పైగా కోవర్కింగ్ స్పేస్లకు డిమాండ్ పెరిగింది. అపార్ట్మెంట్ సేల్స్ బాగా పడిపోయాయి. కొత్త కన్స్ట్రక్షన్స్కి సమాచారం కోసం వచ్చేవాళ్లు లేరు. అలాగని ల్యాండ్ సేల్స్ కూడా స్పీడ్గా ఏమీ లేవు. జనంలో కొనుగోళ్ల సామర్థ్యం తగ్గింది, ఆసక్తి తగ్గింది. సెకండ్ హ్యాండ్ సేల్స్ కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. చాలా వరకు కమర్షియల్ నిర్మాణాలు నిలిచిపోయాయి. ముడిసరుకు, సిమెంట్, స్టీల్ వంటి వాటి ధరలు, లేబర్ ఛార్జీలు పెరిగిపోవడంతో బిల్డర్లు అపార్ట్మెంట్ల ధరలను అమాంతం పెంచేశారు. ఆకాశాన్ని అంటుతున్న ధరలను చూసి కొనుగోలుదారులు వెనక్కి తగ్గారు. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ IT మీద అతిగా ఆధారపడుతోంది. మార్కెట్ అంచనాల్లోనూ కేవలం IT ఉద్యోగుల్ని మాత్రమే పరిగణలోకి తీసుకుంటున్న ధోరణి ఉంది. ఇక్కడ చాలా రకాల పరిశ్రమలున్నాయి. లక్షల సంఖ్యలో ఉద్యోగులున్నారు. అన్ని రంగాల ఉద్యోగుల ఆదాయాలు బేరీజు వేసుకుని ప్లాన్ చేస్తే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. కానీ బిల్డర్లు ఆ పని చేయకపోవడమే ప్రస్తుత మాంద్యానికి కారణం.
కరోనా తర్వాత IT కంపెనీలు కూడా చాలా మందికి పింక్ స్లిప్పులు ఇచ్చాయి. ఇప్పటికీ ఆ పింక్ స్లిప్పుల పర్వం కొనసాగుతోంది. దేశీయ IT కంపెనీల్లో అనుకున్నంత హైకులు కూడా ఇవ్వలేదనే వాదన ఉంది. IT ఉద్యోగుల పరిస్థితి పైకి చెప్పుకునేంత గొప్పగా లేదు. ఈ వాస్తవాల్ని గ్రహించని బిల్డర్లు ఇప్పుడు బోల్తా పడుతున్నారు.
రియల్ ఎస్టేట్ మార్కెట్లో డిమాండ్కు మించిన సప్లై కూడా మందగమనానికి కారణంగా కనిపిస్తోంది. సామాన్యుడికి అందుబాటులో లేని ధరలు, మార్కెట్లో ఆగిన క్యాష్ ఫ్లో రియల్ ఎస్టేట్ రంగానికి సవాళ్లుగా మారాయి.
రియల్ ఎస్టేట్ మార్కెట్ కొద్ది నెలలుగా నెమ్మదించింది. కొత్త ఇళ్ల ధరలు అందుకోలేనంతగా పెరగడంతో కొన్ని వర్గాల వారు పాత ఇళ్ల వైపు మొగ్గు చూపుతున్నారు. తమ బడ్జెట్లో దొరికే ఇళ్లను కొనుగోలు చేస్తున్నారు. అయితే ఈ లావాదేవీల సంఖ్య కూడా తక్కువగానే ఉంది. హైదరాబాద్లో టాప్ టెన్ రియల్ ఎస్టేట్ కంపెనీల పరిస్థితి పర్లేదన్నట్టుగా ఉంది. కానీ చిన్న మధ్య తరహా ప్రాజెక్టులన్నీ సంక్షోభంలో పడ్డాయి. అయితే కొత్త ఇళ్ల నిర్మాణం జరుగుతూనే ఉందనే మాట నిజం. ఇవన్నీ గతంలో జరిగిన ఒప్పందాల మేరకు కడుతున్న నిర్మాణాలు. కానీ కొందరు బిల్డర్లు మాత్రం అసలు విషయం చెప్పకుండా డిమాండ్ లేకపోతే ఈ స్థాయిలో నిర్మాణాలు ఎందుకు చేపడతామని ఎదురు ప్రశ్నలు వేస్తున్నారు. పార్లమెంట్, ఏపీ అసెంబ్లీ ఎన్నికల దగ్గర పడుతున్న తరుణంలో బయట క్యాష్ ఫ్లో కూడా తగ్గిపోయిందనే వాదన వినిపిస్తోంది. రాజకీయ పార్టీలన్నీ ఎన్నికల కోసం ఆర్థిక వనరులు సమకూర్చుకునే పనిలో పడ్డంతో క్యాష్ రొటేషన్ కావడం లేదు. ఈ కారణాలన్నీ రియల్ ఎస్టేట్పై నేరుగా ప్రభావం చూపిస్తున్నాయి. జనం కూడా ఎన్నికల ఫలితాలను బట్టి పెట్టుబడులు పెట్టొచ్చనే ఆలోచనతో ఉన్నారు. కేంద్రంలో, ఏపీలో కొత్త ప్రభుత్వాలు ఏర్పడ్డాక, పరిస్థితులు కుదుటపడ్డాక రియల్ ఎస్టేట్ స్థిమితపడి పుంజుకుంటుందనే వాదన వినిపిస్తోంది. కరోనా ముందున్న స్థాయికి హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మళ్లీ చేరలేదనే చెప్పాలి. అయితే కరోనా తర్వాత కొద్ది కాలం మాత్రమే ఒక్కసారిగా పెరుగుదల నమోదైంది. అది లాక్డౌన్ ఎత్తేసిన ప్రభావం మాత్రమేనని నిదానంగా తేలింది. రియల్ ఎస్టేట్ మందగమనంలో ఉందని తెలిసినా రియల్టర్లు వాస్తవాలు ఒప్పుకునే ప్రయత్నం చేయకపోవడం, పైగా అంతా బాగుందనే కలర్ ఇవ్వడం మరిన్ని ఇబ్బందులకు దారితీసే అవకాశం కనిపిస్తోంది. సమస్యను గుర్తించి పరిష్కారం కోసం వెతకాలి గాని అసలు సమస్య లేదనే ఆత్మవంచన చేసుకుంటే ఎలాగనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. హైదరాబాద్లో రియల్ వ్యాపారంలో స్తబ్దత కొనసాగుతోంది. ఎన్నికలు సమీపిస్తుండటంతో వ్యాపారులు పెట్టుబడులు పెట్టేందుకు జంకుతున్నారు. దీంతో ఏదైనా అత్యవసర నిమిత్తం అమ్ముకోవాలనుకునే వారికి మార్కెట్ లేకపోవడంతో చుక్కెదురవుతోంది. వ్యాపారం అంతంత మాత్రంగానే ఉన్నా భూముల ధరలు మాత్రం దిగిరావడం లేదు. కొన్నాళ్లుగా హైదరాబాద్లో ఫ్లాట్ల అమ్మకాలు తగ్గుతున్నాయంటూ పలు నివేదికలు వెలుగులోకొచ్చాయి. ఎన్నికలు, అధిక ధరలు, ఇంకా ఇతరత్రా కారణాలతో హైదరాబాద్ రియల్ మార్కెట్ మందగించింది. కొన్ని విషయాల్లో స్పష్టత రావాల్సిన పరిస్థితి ఉండడం, డిమాండ్కు మించిన సప్లైతో రియల్ ఢమాల్ అంటోంది. మార్కెట్పై సరైన అంచనా లేకుండా ప్రాజెక్టుల మీద ప్రాజెక్టులు చేపట్టడం కూడా ప్రస్తుత పరిస్థితికి కారణం. భూమి ఉన్నప్పుడు విపరీతంగా ధరలు పెంచడం, కొనుగోలుదారుల ఆర్థిక స్థితిపై అంచనా లేకుండా చేపట్టిన ప్రాజెక్టుల నిర్మాణంపై కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అన్నీ కలిసి వచ్చినప్పుడు కాస్త ధరలు ఎక్కువగా ఉన్నా పెద్దగా తేడా తెలియదు. కానీ ఆర్థిక అనిశ్చితులు, యుద్ధ భయాలు ఇవన్నీ రియల్ ఎస్టేట్ మీద నేరుగా ప్రభావం చూపిస్తున్నాయి. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ మార్కెట్ మందగించింది. పార్లమెంట్, ఏపీ అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ నేల చూపులు చూస్తోంది. ఇళ్లు, ఫ్లాట్లు, ఖాళీ స్థలాలు ఏవీ అమ్ముడు పోవడం లేదు. వ్యవసాయ భూముల అమ్మకాల్లోనూ అదే పరిస్థితి. ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి. దీంతో కొనుగోలు చేసి పెట్టుకున్న భూములను లీడర్లు, వారి బినామీ వ్యాపారవేత్తలు ఎలక్షన్ల ఖర్చుల కోసం అమ్మే ప్రయత్నాలు మొదలుపెట్టారు.
మొన్నటిదాకా అమాంతం ధరలు పెంచేసి కొనుగోళ్లు చేసిన వారే ఇప్పుడు అమ్మకానికి పెడుతున్నారు. రేట్లు కోట్లలో ఉండడంతో మధ్యతరగతి సామాన్యులు వాటిని ఆ రేటుకు తీసుకోలేని పరిస్థితి. ఇంకోవైపు కొందరు రియల్ వ్యాపారులు బిజినెస్ చేద్దామని స్థలాలు కొనేందుకు రెడీగా ఉన్నప్పటికీ ప్రభుత్వ నిర్ణయాల్లో స్పష్టత లేకపోవడంతో సైలెంట్ అయిపోయారు. పార్లమెంట్, ఏపీ అసెంబ్లీ ఎన్నికల దగ్గర పడుతున్న క్రమంలో ఎన్నికల ఖర్చు కోసం నేతల భూములు అమ్మే ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే రేట్లు చుక్కల్ని తాకడంతో మధ్యతరగతి సామాన్యులు కొనుగోలుకు వెనకాడుతున్నారు. కొందరు రియల్ వ్యాపారులు బిజినెస్ కోసం స్థలాలు తీసుకునేందుకు రెడీగా ఉన్నప్పటికీ విధానపర నిర్ణయాలతో స్పష్టత రాని క్రమంలో కాస్త వెనక్కి తగ్గుతున్నారు. త్వరలో ఎన్నికలు జరగనున్న కారణంగా స్థిరాస్తి వ్యాపారులు, పెట్టుబడిదారులు భూములు కొనేందుకు ముందుకు రావడం లేదని సమాచారం. కొత్త ప్రభుత్వాలు వచ్చాక ఎలాంటి పరిస్థితులు ఉంటాయోననే ఆలోచనతో వారు వెనకడుగు వేస్తున్నట్టు తెలుస్తోంది. రియల్ ఎస్టేట్కు రాజకీయంతో దగ్గర సంబంధం ఉండడంతో ఎన్నికల సమయంలో కొత్త ప్రాజెక్టులు ప్రారంభించేందుకు రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉత్సాహం చూపించే అవకాశం లేదు. హైదరాబాద్లో డిమాండ్కు మించిన సప్లై, సరైన మార్కెట్ అంచనా లేకుండా కొత్త ప్రాజెక్టుల ప్రారంభం, సామాన్యులకు అందుబాటులో లేని ధరలు రియల్ ఎస్టేట్కు అశనిపాతంగా మారాయి. సాధారణ వినియోగదారుల కోసం కట్టే ఇళ్లు చాలా తక్కువగా ఉంటున్నాయి. ప్రీమియం, లగ్జరీ ప్రాజెక్టులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఈ ట్రెండ్ ఇలాగే కొనసాగితే రియల్ ఎస్టేట్కు మధ్యతరగతి దూరమయ్యే అవకాశాలున్నాయి. ఈ విషయంలో రియల్టర్లు ఇప్పటికైనా వాస్తవాలు గమనించాలని నిపుణులు సూచిస్తున్నారు. హైదరాబాద్లో రియల్ డిమాండ్ పడిపోయినప్పుడల్లా ప్రీ లాంచ్ పేరుతో నయా దందాకు తెరలేపుతున్నారు. కొనుగోలుదారులకు మాయమాటలు చెప్పి చివరకు ముఖం చాటేయడం కామన్ అయిపోయింది. తక్కువ ధరకు ఇల్లు వస్తుందని ఆశపడుతున్న సామాన్యుల నోట్లో మట్టి కొడుతున్నారు కొందరు రియల్టర్లు.
అవసరానికి మించి ఇబ్బడి ముబ్బడిగా చేసిన నిర్మాణాలు, కృత్రిమ బూమ్ తీసుకొచ్చే ప్రయత్నాలు వికటించాయి. త్వరలో పార్లమెంట్, ఏపీ అసెంబ్లీ ఎన్నికలు ఉన్న తరుణంలో అప్పటి వరకు రియల్ ఎస్టేట్లో స్తబ్దత కొనసాగే అవకాశం కనిపిస్తోంది. జూన్ తర్వాతే రియల్ మార్కెట్ కుదుటపడి మళ్లీ పుంజుకునే అవకాశం ఉంది అన్న అంచనాలు ఉన్నాయి.
హైదరాబాద్లో కోవిడ్ ముందు స్థిరాస్తి రంగం దూకుడు మీద ఉన్నప్పుడు కొందరు బిల్డర్లు ప్రీ లాంచ్ పేరుతో దందాకు తెరతీశారు. అనుమతులు లేకుండానే రెరా నిబంధనలకు విరుద్ధంగా అపార్ట్మెంట్లోని ఫ్లాట్లను విక్రయించి కోట్ల రూపాయలు ఆర్జించారు. చేతిలో చిల్లి గవ్వ లేకున్నా ముందుగా ఎంపిక చేసుకున్న ప్రాంతంలో భూములు చూపించి ఇక్కడ అపార్ట్మెంట్, వాణిజ్య సముదాయం వస్తుందని, అందులో ఫ్లాట్, వాణిజ్య స్థలం మార్కెట్ కంటే అతి తక్కువ ధరకే వస్తుందని కొనుగోలుదారులను నమ్మిస్తున్నారు. సొమ్ము మొత్తం ముందే చెల్లిస్తే చదరపడుగు మూడు వేల రూపాయలున్న చోట రెండు వేలు విక్రయించి ఆ మొత్తాన్ని భూ యజమానికి చెల్లించి అవిభాజ్యపు స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అనంతరం స్థలం కొన్న వారి నుంచి joint development cum agreement, general power of అటార్నీని builder రాయించుకుని అనుమతులకు దరఖాస్తు చేస్తే మూడేళ్ల వరకు సమయం పడుతుంది. ఈ విషయాన్ని దాచి మూడేళ్లలోనే నిర్మాణాలు చేస్తామంటూ సంస్థలు మభ్యపెడుతున్నాయి. జీహెచ్ఎంసీలో పలు ప్రాంతాల్లో ఇలాంటి ప్రీ లాంచ్ మోసాలు వెలుగుచూశాయి. ప్రీ లాంచ్ ఆఫర్లకు ఎవరూ కూడా మోసపోవద్దని ప్రభుత్వం, జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ చెబుతున్నా కానీ ప్రీ లాంచ్ ఆఫర్ల దందా హైదరాబాద్లో నడుస్తూనే ఉంది. NTV కూడా ఎప్పటికప్పుడు రియల్ మోసాలపై కొనుగోలుదారుల్ని హెచ్చరిస్తూనే ఉంది. తక్కువ ధరకు వస్తున్నాయని అడ్వాన్స్ చెల్లించిన కొనుగోలుదారులకు చుక్కలు చూపిస్తున్నాయి ప్రీ లాంచ్ సంస్థలు. రెండేళ్ల ముందే అపార్ట్మెంట్ను బుక్ చేసుకుంటే మీకు లక్షల్లో ఆదా అవుతుందని బడా రియల్టర్లు హైదరాబాద్లో ప్రీ లాంచ్ పబ్లిసిటీ చేస్తున్నారు.
జీహెచ్ఎంసీ, హెచ్ఎండీఏ అనుమతులు రాకముందే పది నుంచి పదిహేను ఎకరాల్లో భూములు కొనుగోలు చేయడం, భూముల ఓనర్లకు కొంతమేరకు మాత్రమే అడ్వాన్స్ ఇవ్వడం జరుగుతోంది. భూమి రిజిస్ట్రేషన్ అయ్యాక అసలు సిసలు అపార్ట్మెంట్ల ప్రీలాంచ్ దందాకు తెరలేపుతున్నాయి రియాల్టీ సంస్థలు. భూమి పూజ చేయడం, ఓ మోస్తరు లెవెల్లో ఫ్లోర్లు వేయడం, ప్రీలాంచ్ ఆఫర్లు ప్రకటించడం జరుగుతోంది. వెంచర్లు వేసి ప్లాట్లుగా విక్రయించాలనుకున్న వాళ్లు కూడా వందల ఎకరాలను ధర తగ్గించి గంపగుత్తగా బేరానికి పెట్టినా కొనే దిక్కులేదు. అక్కడక్కడా లావాదేవీలు జరుగుతున్నా గతంలో చేసుకున్న ఒప్పందాలే తప్ప కొత్త కొనుగోళ్లు అంతంత మాత్రంగానే సాగుతున్నాయి. జాతీయ అంతర్జాతీయ పరిణామాలు కూడా రియల్ ఎస్టేట్పై ప్రభావం చూపే అవకాశం ఉంది. సేవా రంగంలో అనిశ్చితి కొనసాగుతుండడం కూడా రియల్ ఎస్టేట్లో మందగమనానికి కారణంగా భావిస్తున్నారు. రియల్ ఎస్టేట్లో మందగమనం ఇప్పటికే చిన్న రియల్టర్ల దుకాణాలు మూతపడేలా చేస్తోంది. పేరున్న రియల్టర్లు మినహా మిగతా వారు ఈ ఒత్తిడిని తట్టుకునే పరిస్థితి కనిపించడం లేదు. చిన్న బిల్డర్లు ఎప్పుడూ త్వరగా ప్రాజెక్టు పూర్తి చేసి తొందరగా ఫ్లాట్లు అమ్ముకుని రీజనబుల్ లాభంతో బయటపడాలని చూస్తుంటారు. కానీ ఏడాదిన్నరగా ఫ్లాట్లు అమ్ముడుపోకపోవడం, తెచ్చిన అప్పులకు పెరుగుతున్న వడ్డీలు వారిని భయపెడుతున్నాయి. ఈ ఒత్తిళ్లు తట్టుకోలేక కొందరు చిన్న రియల్టర్లు తమ ప్రాజెక్టుల్ని పెద్ద రియల్టర్లకు అమ్మడానికి కూడా రెడీ అవుతున్నారు. కానీ కొన్ని ప్రాజెక్టులే అమ్ముడవుతున్నాయి. అది ఎంతో కొంత నష్టం తప్పడం లేదనే వాదన ఉంది. అయితే ఇంకా ఎదురు చూసి మొత్తంగా మునిగే కంటే ఎంతో కొంత తక్కువ నష్టంతో బయటపడాలనే ప్రయత్నం చేస్తున్నారు చిన్న రియల్టర్లు. రియల్ ఎస్టేట్ వ్యాపారం తగ్గడం ప్రభావం నిర్మాణ రంగాలపై ప్రత్యక్షంగా కనిపిస్తోంది. రియల్ ఎస్టేట్తో నగదు చేతులు మారుతుంటుంది. ఫ్లాట్లు కొని నిర్మాణాలు చేపడతారు. ఇంజనీర్లు, మేస్త్రీలు, కార్మికులకు ఉపాధి లభిస్తుంది. రియల్ జోరు తగ్గడంతో వీరు బిల్డింగ్ పనులు చేయకుండా పరిశ్రమల్లో కాంట్రాక్టు పనులు చేసుకుంటున్నారు. మార్కెట్లో నగదు డబ్బులు చలామణి ఎక్కువగా లేకపోవడంతో క్రయ విక్రయాలు నిలిచిపోయాయి. రిజిస్ట్రేషన్ కార్యాలయాల వద్ద పాత అగ్రిమెంట్ల రిజిస్ట్రేషన్ తప్ప కొత్తవి కొనుగోలు చేయడానికి ఎవరూ ముందుకు రావడం లేదు. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టి తీవ్ర ఇబ్బందులు పడవలసి వస్తోంది. హైదరాబాద్లో మునుపెన్నడూ లేని విధంగా భారీ టవర్ల నిర్మాణం జరుగుతోంది. ఇప్పుడు ఎక్కడ చూసినా కనీసం నలభై రెండు అంతస్తులు నిర్మిస్తున్నారు. ఎఫ్ఎస్ఏ నిబంధనలు బేఖాతరు చేస్తూ అనుమతులు ఇవ్వడం కూడా చాలా సమస్యలకు దారితీస్తోంది. తక్కువ స్థలంలో ఎక్కువ ఫ్లోర్లకు అనుమతులు ఇవ్వడం ట్రాఫిక్ సమస్య కూడా కారణమవుతోంది. గతంలో ఐదారు ఫ్లోర్లు కట్టే స్థలంలోనే ఇప్పుడు ఏకంగా యాభై ఫ్లోర్లకు అనుమతులు ఇవ్వడం సరికాదనే వాదన వినిపిస్తోంది. ఇంత భారీగా కడుతున్న టవర్లలో చాలా ఫ్లాట్లు అమ్ముడుపోవడం లేదనే విషయం వాస్తవం. ఈ విషయాన్ని బిల్డర్లు అనధికారిక సంభాషణల్లో అంగీకరిస్తున్నా పైకి చెప్పడానికి ముందుకు రావడం లేదు. ప్రజల జీవన ప్రమాణాలకు అనుగుణంగా పెరగాల్సిన రేట్లను ఇష్టారాజ్యంగా పెంచడం కారణంగా మధ్యతరగతి సొంతిల్లు కలగానే మిగిలిపోతోంది. సంపన్నులు కూడా గతంలో మాదిరిగా సెకండ్ ఇన్వెస్ట్మెంట్కు ముందుకు రావడం లేదు. రియల్ మార్కెట్లోకి గతంలో మాదిరిగా డబ్బులు డంప్ చేసే పరిస్థితి లేదు. హైదరాబాద్ రియల్ మార్కెట్ ఇప్పటికే సంతృప్త స్థాయి దాటేసిందనే వాదన కూడా లేకపోలేదు. హైదరాబాద్లో ఇళ్ల కోసం డిమాండ్ పెరిగే స్థాయిలో కొత్త కంపెనీలు, ఉద్యోగాలు రాని మాట వాస్తవం. అలాంటప్పుడు కొత్త ఇళ్లు ఎవరు కొంటారనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో సరఫరా, డిమాండ్ సమతుల్యంగా ఉండేది. ఇటీవల కాలంలో ప్రీలాంచ్లు, బిల్డర్ల మధ్య పోటీతో డిమాండ్ కంటే సరఫరా పెరిగిందనే అభిప్రాయం మార్కెట్లో ఉంది. దీంతో నిర్మాణం పూర్తయి అమ్ముడుపోకుండా ఉన్న ఇళ్ల సంఖ్య గతంలో ఎప్పుడూ లేనంత ఎక్కువగా ప్రస్తుతం ఉందని స్థిరాస్తి కన్సల్టెన్సీలు అంటున్నాయి. గృహ నిర్మాణ వడ్డీ రేట్ల పెరుగుదల, నిర్మాణ సామాగ్రి ధరల పెరుగుదల కూడా రియల్ మార్కెట్ పడకేయడానికి ప్రధాన కారణం. సొంతిల్లు కోసం చూసేవారి కంటే పెట్టుబడులు పెట్టేవారే రియల్ మార్కెట్కు మహారాజు పోషకులు. అద్దెలతో పోలిస్తే ఈఎంఐ భారంగా మారడంతో ఇళ్లు కొనుగోలుకు ఎవరూ ఆసక్తి చూపడం లేదు.
రియల్ ఎస్టేట్ ప్రస్తుతానికి మందగమనంలో ఉన్న మాట నిజం. అంత మాత్రాన ఇక పుంజుకోదా అంటే కొన్ని నెలలు వేచి చూడాల్సిందే. ఎన్నికలప్పుడు రియల్ ఎస్టేట్ సహజంగానే కొంత నెమ్మదిస్తుంది. ఏప్రిల్ మేలో పార్లమెంట్, ఏపీ అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయి. ఆ తర్వాత జూన్ నాటికి కొత్త ప్రభుత్వాలు కొలువుదీరతాయి. అప్పుడు రియల్ ఎస్టేట్ కుదుటపడి మళ్లీ పుంజుకునే అవకాశం ఉంటుంది. ఇంకా సూటిగా చెప్పాలంటే ఎన్నికలు ముగిసిన ఆరు నెలల తర్వాత రియల్ ఎస్టేట్లో వృద్ధి చూడొచ్చు అంటున్నారు నిపుణులు.